రష్యా దళాల చేతిలో చావుదెబ్బ తింటున్న ఉక్రెయిన్ ఆర్మీ యుద్ధంలో నిలవటానికి నానా తంటాలు పడుతోంది. రష్యాను ఎదుర్కొనేందుకు ఇప్పుడు కొత్త తరహా డ్రోన్ను ఆశ్రయించింది. ఎప్పట్లాగానే పాశ్చాత్య మీడియా దీని గురించి గొప్పలు పోతోంది. అటవీ ప్రాంతాల్లో నక్కిన రష్యా సైనికులు, వారి యుద్ధ ట్యాంకులపైకి ఈ చిన్న సైజు డ్రోన్లు ఏకధాటిగా నిప్పులు వెదజల్లుతాయట. ఈ డ్రోనుకు డ్రాగన్ అని పేరు పెట్టారు. సంప్రదాయక డ్రోన్లకు భిన్నంగా పనిచేస్తున్న ఈ డ్రోన్లతో రష్యా బలగాలకు నష్టం పెద్దగా ఉంటుందని అంటున్నారు. ఈ డ్రోన్లో ఉన్న ఏకైక ఆయుధం థర్మైట్. అత్యధికంగా మండే స్వభావమున్న ఖనిజాన్ని అల్యూమినియం, ఐరన్ ఆక్సైడ్ పొడి, ఇంకొంచెం ఇనుప రజను మిశ్రమాన్ని మందుగుండుగా వాడతారు. అయితే మిగతా డ్రోన్లలాగా ఇది పేలే బాంబును లక్ష్యంగా పైకి జాడవిడచదు. తనలోని మిశ్రమాన్ని మండించి తద్వారా విడుదలయ్యే మంటను కొంచెం కొంచెంగా అలా దారి పొడవునా వెదజల్లుకుంటూ పోతోంది. ఊపిరి ఆడకుండా దట్టమైన పొగను సైతం వెదజల్లుతోంది. ద్రవరూపంలోకి వారిన ఖనిజం మండుతూ ఏకంగా 4000 డిగ్రీ ఫారెన్ హీట్ వేడిని పుట్టిస్తోంది. ఇంతటి వేడి శత్రు స్థావరాలను కాల్చేస్తుంది. ఈ ద్రవ ఖనిజం మీద పడితే మిలిటరీ గ్రేడ్ ఆయుధాలు ఏవైనా కరిగిపోతాయి. సముద్ర తీర ప్రాంతాల్లో నీటి అడుగున నక్కిన శత్రువుల ఆయుధాలను ఇది కాల్చేస్తుంది. ఎందుకంటే ఇది నీటిలో కూడా మండగలదు. ఇది మీద పడితే సైనికుల శరీరం, ఎముకలు కాలిపోతాయి. మరణం దాదాపు తథ్యం. ఒకవేళ త్రుటిలో తప్పించుకున్నా మానసిక సమస్యలను ఎదుర్కొంటారు. థర్మైట్ ఆయుధంతో పాటు అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యంపైకి దూసుకెళ్లడం ఈ డ్రాగన్ డ్రోన్ ప్రత్యేకత. సాంప్రదాయక రక్షణ ఉత్పత్తులతో పోలిస్తే ఇది అత్యంత ప్రమాదకరమైందట. దాడి చేయటంతో పాటు నిఘా పనులు ఇవి ఒకే సమయంలో పూర్తి చేయగలవని చెబుతున్నారు. ఎందుకంటే వీటికి స్పష్టమైన కెమెరాలను బిగించారు. యుద్ధ ట్యాంక్, సైనికుడు, మరేదైనా స్థావరం, ఇలా శత్రువుకు సంబంధించిన దేనిపై దాడి చేస్తుందో కెమెరాలో ఉక్రెయిన్ బలగాలు స్పష్టంగా చూడొచ్చు. ఈ డ్రాగన్ డ్రోన్ని ఉక్రెయిన్లోని స్టార్టప్ సంస్థ స్టీల్ హార్నెట్స్ తయారు చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు రష్యాకు ఇరాన్ 2022 నుంచి షాహిద్ డ్రోన్లను సరఫరా చేస్తూనే ఉంది. ఉక్రెయిన్ యుద్ధంలో అవి సృష్టించిన విధ్వంసం తెలిసిందే. ఇప్పుడు ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులను రష్యాకు సరఫరా చేసిందని వార్తలు వస్తున్నాయి. త్వరలో ఇవి తమ నగరాలపై విరుచుకుపడతాయని ఉక్రెయిన్ వణికిపోతోంది. దీంతో మరోసారి లాంగ్ రేంజ్ మిస్సైల్ వాడేందుకు అనుమతి ఇవ్వాలని అమెరికా, దాని మిత్ర దేశాలకు ఉక్రెయిన్ మొరపెట్టుకుంది. ఇందుకు అనుమతిస్తే రష్యాలోని ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులు ఉన్న గోదాములను పేల్చివేస్తామని చెబుతోంది. అయితే రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణులు వినియోగానికి పశ్చిమ దేశాలు ససేమిరా అంటున్నాయి.